అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అంతర్వేది శ్రీలక్ష్మీ నరసింహస్వామికి వైభవంగా గజమాల ఊరేగింపు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం పురస్కరించుకొని భారీ గజమాల ఊరేగింపు. అల్లవరం మండలం ఓడలరేవు నుండి అంతర్వేది దేవస్థానం వరకు కొనసాగుతున్న భారీ గజమాల యాత్ర దేవాలయ వ్యవస్థాపకులు గోపనాతి కృష్ణమ్మ గారి వారసురాలు అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గత 15 సంవత్సరాలుగా నిరంతరాయంగా సాగుతున్న ఈ యాత్ర ఈ ఏడాది 16 వసంతలోకి అడుగుపెట్టిన గజమాల యాత్ర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసుల సహకారంతో భక్తులు క్రమశిక్షణతో సాగుతున్న యాత్ర. గజమాలను స్వామివారికి సమర్పించి కళ్యాణాన్ని వీక్షించేందుకు రెండు రాష్ట్రాల నుండి తరలివస్తున్న భక్తులు.
తెలియజేసుకుంటూ, నా పేరు కొల్లు పెద్దిరాజు. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ గా చంద్రబాబు గారు నియమించున్నారు. ముఖ్యంగా ఏదైతే అంతర్వేది దక్షిణ కాశీగా పేరు పొందిన అంతర్వేది దేవస్థానం ఉందో, ఆ దేవస్థానం నిర్మించిన శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారి ఆశయం మేరకు, అలాగే అగ్ని కులక్షత్రియ సోదరులు పెద్దలు, అలాగే యువత ఆశయం మేరకు గజమాల యాత్ర నిర్వహిస్తున్న శ్రీ మన గజమాల మహా నాగరాజు గారికి, అలాగే ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆ రోజు కృష్ణమ్మ గారు ఆస్తులన్నీ కూడా అంతర్ దేవస్థానానికి దానం చేసి ఉన్నారు. దానికి మేము ఇప్పుడు మా అగ్నికుల క్షేత్ర సోదరులందరూ కూడా మా డిమాండ్ ఏంటంటే, అక్కడ ఎవరు టెంపుల్ దానికి అనుకూలంగా మేము నారా చంద్రబాబు నాయుడు దృష్టికి
మరి ఏదైతే ఏటా జరిగే అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవాల సందర్భంగా మరి ఏదైతే అగ్నికుల క్షత్రియ సోదరులు, హిందూ ధార్మిక సంఘాలు అందరూ కలిసి మరి ఈ గజమాల యాత్రని 15 సంవత్సరాలుగా, గత 15 సంవత్సరాల నుంచి కొనసాగించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇది 16వ సంవత్సరం. ఏదైతే ఆయన జన్మస్థలం ఓడలరేవు గ్రామం ఉందో అక్కడి నుంచి స్టార్ట్ చేసి వై జంక్షన్ మీదుగా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారికి ఆ మహాగజమాలను సమర్పించి, అలాగే స్వామివారికి కూడా మాల సమర్పించి, అలాగే అక్కడి నుంచి కళ్యాణం తిలకించి, రేపొద్దున రథోత్సవం కూడా చూసుకుని, రథ ఊరేగింపు కూడా చూసుకుని, అందరూ భక్తులు, వచ్చిన భక్తులందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈవేళ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అగ్నికుల క్షత్రియ పెద్దలు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులు, హిందూ ధార్మిక భక్తులు అందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, ఎంతైతే ఆనందంగా వెళ్తున్నామో అక్కడికి అంతే.
అది ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు మా యువత కానీ నాయకులు కానీ అందరూ కూడా తీసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చెప్పినట్టు మాకు ఈ దేవాలయం నిర్మించినటువంటి అగ్నికుల క్షత్రియ సోదరులు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో, మరి మనందరూ ఈ దేవాలయం నిర్మించినటువంటి అగ్నికుల క్షత్రియ సోదరులు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో, మరి మన అంతర్వేది దేవస్థానం కొత్త పూర్వీకులు ఉన్నారో, మరి మన అంతర్వేది దేవస్థానం కొత్త గజేంద్రుడు గారు అనేక కులాల వారు కొంతమంది రాజకీయ ఒత్తిళ్ళ వల్ల బోర్డు మెంబర్ వేయని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ డిమాండ్ కాకుండా ఎవరైతే కొప్పనాథ చైర్మన్ ఇచ్చే విధంగా మనం ప్రభుత్వం మీద పోరాటం చేసి ముఖ్యమంత్రి గారికి.